హలో మాస్టారు, మిమ్మల్నేనండోయ్ మేడం గారు. మా జయక్క అయితే మా కనకాంబరం పూలన్నీ కోసేసి మాలైతే కడుతుంది. కాగడ మల్లెలు కూడా ఉన్నాయండి. మా చెట్టు ఎందుకు తక్కువ పూస్తుంది కాగడ మల్లెలు. మా అమ్మ ఏమంటుందంటే పొయ్యి దగ్గర ఉండడం వల్ల అది తక్కువగా పోస్తుందని చెప్పి పొయ్యి కూడా దూరంగా జరిపేశాను. ఇప్పుడిప్పుడే కొన్ని పూలు పోస్తుంది, ఇంతకు ముందైతే అస్సలు పూయలేదు, పొయ్యి సెగ వల్ల అనుకుంటా అని చెప్పేసి అంటుంది. ఇంకా మా సాత్విక్ ఏమో వాడిది నేను ఒక షార్ట్ పెట్టాను అనమాట, మా తమ్ముడిది వాడిది. ఇంకా అది చూసుకోవడమే సరిపోతుంది వాడికి. అసలు పొద్దున ఎప్పుడో మొదలు పెట్టాడు, అమ్మమ్మ నేనే, అమ్మమ్మ నేనే, నేను మామయ్య అని చెప్పేసి మా అమ్మకు కూడా చూపిస్తున్నాడు. బెలూన్స్తో ఆడుతున్నాడు అని చెప్పేసి మా అమ్మ బెలూన్స్ లాక్కోవడానికి ట్రై చేస్తుంది. వాడు మాత్రము ఆ షార్టే చూస్తున్నాడు, మా తమ్ముడు వాడు ఉన్న షార్ట్. ఇంకా పెద్ద పెద్ద అక్కడ మా తమ్ముడిని ముద్దులు పెట్టుకుంటున్నాడు ఫోన్ స్క్రీన్ మీద. అస్సలకి వాడికి ఎంత హ్యాపీగా ఉందో ఆ షార్ట్ పెట్టినప్పుడు. నేను ఇంతకుముందు మా హస్బెండ్ది వీడిది కూడా యానిమల్ సినిమాలో ఒక సాంగ్ ఎడిట్ చేసి ఒక షార్ట్ పెట్టాను అనమాట. దాన్ని కూడా అంతే అలాగే చూసుకునేవాడు. ఇంకా వాడు ఇంకా ఇంతకు ముందు అప్పుడు చిన్నగా ఉన్నాడు అనమాట. వాడికి పెట్టుకోవడం ఫోన్లో అదంతా తెలియదు. మేము పెట్టిస్తే ఇంకా అదే చూసుకునేవాడు, మమ్మీ డాడీ నేను, డాడీ నేను అని చెప్పేసి. ఇంకా అలా మెమరీగా ఉంటాయని చెప్పేసి నేను కొన్ని పిల్లల షార్ట్స్ కూడా పెడుతున్నాను అనమాట. మా అమ్మకి అసలు చూపిస్తానే ఉన్నాడు. అసలుకి ఎంతసేపు చూసాడో లెక్కే లేదు వాడు. ఏడ్చినప్పుడల్లా ఆ షార్ట్.